నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నవీన్ పోలవరపు. నేను యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీలో senior gastroenterologist and liver transplant స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. సో ఈ క్వశ్చన్ చాలాసార్లు మాకు వస్తుంటుంది అండ్ చాలామంది పేషెంట్స్ మా క్లినిక్లో చూస్తుంటాము ఈ కాలేయ ప్రాబ్లమ్స్ తోటి, లివర్ ప్రాబ్లమ్స్ అనేది. సో ఈ కాలేయం అంటే ఏంటి, ఎందుకు కాలేయం ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ దీనికి ఎలా కనుక్కుంటాము అండ్ దీనికి చికిత్సలు ఏమున్నాయి, దాని గురించి బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. సో కాలేయం అనేది, లివర్ అనేది largest organ of the body అనమాట. అంటే అన్నిటికంటే పెద్ద అవయవం మన బాడీలో. అది మెయిన్గా ఒక 500 నుంచి 600 పైన ఫంక్షన్స్ చేస్తుంటుంది అన్నమాట పనులు. దీంట్లో ముఖ్యంగా చేసేది మన ఫుడ్ తిన్నప్పుడు అరుగుదలకు కావాల్సిన బైల్ జ్యూసెస్ కానీ అండ్ అబ్జార్ప్షన్ కానీ అండ్ మెటబాలిజం కానీ కావాల్సినవి కూడా లివర్ నుంచి వస్తాయి. అలాగే ప్రోటీన్స్ ఉత్పత్తి అవటం కానీ, మన బ్లీడింగ్ బ్లడ్ అంటే బ్లీడింగ్ అవ్వకుండా ఆగటానికి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ కూడా లివర్ నుంచి వస్తాయి. అలాగే లివర్ ఒక ఫిల్టర్ లాగా కూడా పనిచేస్తుంది కిడ్నీతో పాటు మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని తీసేయడానికి. అలాగే మనం తీసుకున్న మందులు ఏదైనా కానీ అక్కడే డ్రగ్స్ అన్ని కూడా దీంట్లోనే లివర్లోనే మెటబాలైజ్ అవుతుంది. సో అట్లా చాలా ఫంక్షన్స్ లివర్ చేస్తుంటుంది అనమాట. ఈ కాలేయం ఏంటంటే కనుక మామూలుగా మన బాడీలో దేవుడు మనకి ఎట్లా ఇచ్చాడంటే కాలేయం అది కొంచెం డ్యామేజ్ అయినా దాన్ని రిపేర్ చేసుకునే శక్తి దానికి ఇచ్చాడనమాట. అన్లైక్ మన బ్రెయిన్లో కానీ హార్ట్లో కానీ రిపేర్ అవ్వకుండా ఉంటుంది కానీ, బట్ కాలేయం ఏంటంటే రిపేర్ అయ్యే ఛాన్సెస్ మనకి ఉందన్నమాట. కాకపోతే ఆ దెబ్బ మీద దెబ్బ, ఏ కారణాలైనా కానీ దెబ్బ మీద దెబ్బ పడి అలాగే పుళ్ళుగా మారి స్కారింగ్ వచ్చి అప్పుడు కూడా మనం పట్టించుకోకుండా ఉంటే కనుక ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత రివర్స్ అవ్వదు. అక్కడి నుంచి ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయిపోయి పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోయి సబ్సిక్వెంట్గా సిరోసిస్ అనే దానికి లీడ్ అవుతుందన్నమాట. ఈ ముఖ్య కారణాలు లివర్ ఇట్లా పాడవటానికి ముందు మాట్లాడుకోవాలంటే మూడు ముఖ్య కారణాలు ఉన్నాయి. ఒకటి వైరల్ హెపటైటిస్, అంటే hepatitis B and C particularly ఈ రెండు వైరస్ల వలన లివర్లో కూర్చొని వైరస్లు లివర్ని డ్యామేజ్ చేస్తుంటుంది, లివర్ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంటుంది. అలాగే ఆల్కహాల్ మనందరికీ తెలిసిందే, ఆల్కహాల్ వల్ల లివర్ డ్యామేజ్ ఉందని తెలుసు మనకి. అది మోతాదు కంటే ఎక్కువ తాగిన వాళ్ళకి పర్టికులర్ డెఫినెట్గా డ్యామేజ్ అవుతుంది. అలాగే మోతాదు కంటే తక్కువ ఉన్న వాళ్ళకి కూడా కొంతమందికి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి, depending upon their genetic factors ద్వారా. So alcohol obviously is not good for health, not good for liver. So అది రెండో కారణం. మూడో కారణం which is getting more common, అంటే ఇంకా పెద్ద ప్రాబ్లం లాగా సునామీ లాగా వచ్చే ప్రాబ్లం ఇది, అది ఫ్యాటీ లివర్. చాలామందికి చూసుంటారు ఈ ఫ్యాటీ లివర్ అనే పదం కూడా చాలామంది వినుంటారు. ఈ ఫ్యాటీ లివర్ అంటే లివర్లో కొవ్వు చేరుకుంటానికి. పర్టికులర్లీ ఎవరికైతే కనుక షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ కానీ, బ్లడ్ ప్రెషర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, ఆర్ ఈవెన్ థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి, ఆర్ ఒబీసిటీ అంటే లావుగా ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ ఏంటంటే లివర్లోకి ఈజీగా కొవ్వు చేరుకుంటుంటుంది అనమాట. ఈ కొవ్వే లివర్లో కూర్చున్నది మన ఆల్కహాల్ ఎట్లా డ్యామేజ్ చేస్తో ఈ లివర్ కూడా మెల్లిమెల్లిగా దాన్ని డ్యామేజ్ చేసి చేసి ఇన్ఫ్లమేషన్ కాజ్ చేసి ఇన్ఫ్లమేషన్ నుంచి స్కారింగ్, స్కారింగ్ నుంచి సిరోసిస్కి దారితీస్తుంది. ఇలా ముఖ్యంగా ఈ మూడు మెయిన్ కారణాలు ఉంటాయి. అది కాకుండా చాలా అదర్ కారణాలు ఉన్నాయి. For example excess iron deposit అయినా, కాపర్ డిపాజిట్ అయినా, అలాగే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటాం. అంటే మన ఓన్ సోల్జర్స్, మన బాడీని ప్రొటెక్ట్ చేయాల్సిన సోల్జర్స్ ఈ లివర్ బయట ఆర్గన్ అనుకొని దాన్ని అటాక్ చేయటం అనమాట. అటాక్ చేసి దానివల్ల కూడా మనకి ఈ లివర్ డిసీజెస్ రావటము, కాలేయ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అనమాట. కాలేయం ఏంటంటే కనుక నుంచి మనకి సిమ్టమ్స్ వచ్చేసరికి ప్రాబ్లమ్ అయ్యి సిరోసిస్ వచ్చి డ్యామేజ్ అయ్యి పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యి మనకి తెలిసేసరికి చాలా లేట్గా తెలుస్తుంది అనమాట. అందుకనే liver diseases are called as silent killers. ఎందుకంటే లివర్ మన రికవర్ చేసుకుంటానికి దానికి చాలా ప్రయత్నిస్తుంది. ఒక స్టేజ్ దాటి ఇంక నేను రికవర్ అవ్వను అన్నప్పుడు టప్ అని పడిపోతుంది దాని ఫంక్షనాలిటీ అంతా. అప్పుడు కానీ సిమ్టమ్స్ బయటికి రావు. సో మనకి సిమ్టమ్స్ తెలిసేసరికి ఆల్రెడీ లివర్ బాగా డ్యామేజ్ అయిపోయి కుళ్ళిపోయి సిరోసిస్ స్టేజ్కి వచ్చి దాని నుంచి వచ్చే కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాతే మనకి తెలుస్తుంది అనమాట. సో అందుకని దయచేసి లివర్ సిరోసిస్ వచ్చేంత వరకు, సిమ్టమ్స్ వచ్చేంత వరకు ఎవరు వెయిట్ చేయొద్దు. మనకి సింపుల్గా బ్లడ్ టెస్ట్ ద్వారా లివర్ ఫంక్షన్ టెస్ట్, అలాగే ఒక సింపుల్ అల్ట్రాసౌండ్ స్కాన్, ఈ రోజులో ఆధునిక లేటెస్ట్ ఇన్వెన్షన్స్ దాంట్లో ఫైబ్రో స్కాన్ అనేది, అంటే లోపల ఎంత స్కారింగ్ ఉన్నది, ఎంత ఇన్ఫ్లమేషన్ ఉంది, ఎంత పోతుందని తెలిసేది కూడా ఒక స్పెషల్ స్కాన్ ఉంది, ఫైబ్రో స్కాన్ అని. ఈ స్కాన్ వలన మనకి మంచిగా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సింపుల్ బ్లడ్ టెస్ట్ అండ్ ఒక సింపుల్ అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా మనకి లివర్లో ఏం డ్యామేజ్ ఉందో తెలుస్తుంది. ఇది కనుక మనం ముందే తెలుసుకుంటే మనము సిరోసిస్కి కూడా దారి తీయకుండా, అలాగే లివర్లో క్యాన్సర్లు కూడా రాకుండా మనము కాపాడుకోగలుగుతాం అన్నమాట. సరే, ఇది కనుక్కుంటాం ఎట్లా అంటే ఇందాక చెప్పినట్టు బ్లడ్ టెస్ట్ ద్వారా కనుక్కుంటాం. ఇది కూడా దాటి పేషెంట్కి సిరోసిస్ వచ్చేసింది. సిరోసిస్ వచ్చినప్పుడు జనరల్గా సాధారణంగా వచ్చే సిమ్టమ్స్ కామెర్లు రావటం, పొట్ట వాపు రావటం, పొట్టలో నీరు చేరుకుంటాం, కాళ్ళ వాపులు రావటం, రక్తటి వాంతులు అవటం కొంతమందికి, అలాగే నల్ల మోషన్ అవటము, మత్తు మత్తుగా డ్రౌజీగా అయిపోవటము, అండ్ కన్నంతా పోతుంది, మజిల్ అంతా పొట్ట ఫేస్ అంతా లాగేయటము, పొట్ట మజిల్ అంతా పోవటము, పొట్ట ఇంత వేసుకొని మజిల్ లేకుండా ఒక లెమన్ స్టిక్ మీద ఉన్నట్టు అట్లా వస్తారన్నమాట హాస్పిటల్కి. ఆ స్టేజ్ వచ్చేసరికి ఆల్రెడీ నాకు చెప్పినట్టు ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయిపోయి అది ప్రోగ్రెసివ్గా వర్స్ అవటానికి దారితీస్తుంటుంది అనమాట. ఆ స్టేజ్లో సాధారణంగా లివర్ స్పెషలిస్ట్ కానీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ మందులు స్టార్ట్ చేస్తాము. ఏదైతే కారణాలు ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ వైరస్ వలన హెపటైటిస్ బి, సి లాంటి వైరస్లు ఉంటే అది తొలగించడానికి మందులు ఇవ్వటము, కంట్రోల్ చేయడానికి మందులు ఇవ్వటము, అలాగే ఈ పొట్టలో నీరుడు కానీ కాళ్ళ వాపులు ఆ నీరుడు తీయటానికి మనము మందులు ఇచ్చి దాన్ని మెల్లిమెల్లిగా నీరు తీయడానికి ప్రయత్నిస్తాం.
ఇది కూడా దాటి ఇంకా కాంప్లికేషన్స్ పెరుగుతున్నాయి అంటే ఈ మందులతో కూడా సెట్ అవ్వట్లేదు, ఇంకా కాంప్లికేషన్స్ పెరుగుతుంటే మాత్రము అప్పుడు మాత్రము లివర్ మార్పిడి చేయాల్సి ఉంటుంది. అంటే లివర్ పర్మనెంట్గా ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయిపోయింది, అది మళ్ళీ నార్మల్కి రాదు అన్నప్పుడే మనము లివర్ని మార్పు చేస్తాం. సో లివర్ ట్రాన్స్ప్లాంట్ అనగానే అమ్మో చాలామంది అమ్మో పెద్ద ఆపరేషన్, బోల్డంత ఖర్చు అవుతుంది, చేసిన తర్వాత కూడా చాలామంది చనిపోతారు, ఉపయోగం ఏంటి అని ఆలోచిస్తారు. అవన్నీ ఎప్పుడో మాటలు అయ్యి లివర్ ట్రాన్స్ప్లాంట్ 40 ఏళ్ళకిను ఇప్పటికి చాలా మారింది. ఇప్పుడు చేసే liver transplants very successful programs, మంచి సెంటర్లో చేయించుకుంటే ఆల్మోస్ట్ 95-98% సక్సెస్ రేట్ చెప్తాము. అంటే 100 మందికి చేస్తే 95 మందికి 98 మందికి దాదాపు సక్సెస్ఫుల్గా చేయొచ్చు ట్రాన్స్ప్లాంట్. వీళ్ళే 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు అలా బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే చిన్నపిల్లలు కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. వాళ్ళు పెద్దగా అవటం, అడల్ట్ అవ్వటం, మళ్ళీ వాళ్ళు ఫ్యామిలీ చేయటము, పిల్లల్ని కంటము, అలాగే నార్మల్ జాబ్స్ చేసుకుంటూ నార్మల్ మనుషులాగా తిరగడానికి కూడా చాలామంది ఉన్నారు. సో ఇవన్నీ అడ్వాన్స్మెంట్స్ బాగా వచ్చినాయి లివర్ ట్రాన్స్ప్లాంట్కి. సో దయచేసి మీకు గనక లివర్ ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్గా లివర్ స్పెషలిస్ట్ కలవండి. ఒకవేళ లివర్ స్పెషలిస్ట్ ట్రాన్స్ప్లాంట్ చెప్పారు అంటే మాత్రము ముందే కళ్ళు మూసుకొని నాకు వద్దు అని అనకుండా ముందు దాని గురించి తెలుసుకొని జాగ్రత్తగా కనుక్కొని కరెక్ట్ డెసిషన్ తీసుకొని మీ లైఫ్ మీరు సేవ్ చేసుకుంటానికి ప్రయత్నించండి. సో ముఖ్యంగా నేను చెప్పాల్సింది, లివర్ డిసీజ్ రాకుండా ఫస్ట్ కాపాడుకోండి. దానికి చేయాల్సింది healthy life style and exercise. So diet మంచిగా తీసుకొని హెల్దీగా తీసుకుంటూ, అలాగే ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేస్తూ, రెగ్యులర్గా చెకప్ చేసుకుంటూ, మన లివర్ ఎలా ఉంది, ఏ స్టేటస్ ఉంది తెలుసుకుంటూ, అలాగే హెపటైటిస్ బికి వ్యాక్సినేషన్స్ ఉన్నాయి. వ్యాక్సినేషన్ ఇస్తే తీసుకుంటే కనుక మనకి ఆ హెపటైటిస్ బి వైరస్ సోకకుండా మనం కాపాడుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ రెగ్యులర్ ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటే మీ లివర్ సేఫ్గా ఉంటుంది. హోప్ మీరందరూ ఇవన్నీ మంచిగా ఇవన్నీ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. Any questions, of course you can contact us and we can help you with any advices. Thank you.